Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? సో ఈరోజు ఈ వీడియోలో మా మార్నింగ్ రొటీన్ అనమాట. అంటే ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేటువంటిది, అలాగే కొన్ని హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అయితే నాకు మార్నింగ్ రొటీన్ వీడియో తీయాలి అని అంటే ట్రైపోడ్ తోటి నాకు తీయడం రావట్లేదండి. అంటే మాకు ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫామ్ కొంచెం హైట్లో ఉంటుంది. ట్రైపోడ్ ఎంత హైట్లో పెట్టినా కూడా అడ్జస్ట్ చేయడం అయితే రావట్లేదు. వర్టికల్గా, హారిజాంటల్గా ఇట్లా తీయడానికి రావట్లేదు అనమాట. సో ఇంకా మా పెద్ద పాపనే కొంచెం రిక్వెస్ట్ చేస్తే, అమ్మ నేను చేస్తాలే, నేను తీస్తాను అని చెప్పేసి అనిందనమాట. తను కొంచెం అంటే ఇక చిన్నపిల్లలు తీసినప్పుడు మొబైల్ షేక్ అవుతుంది కదా, సో మొబైల్ అయితే బాగానే షేక్ అవుతుంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అయితే నేను ఈ మధ్యకాలంలో ఒక 1 వీక్ నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం మేము బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నామండి. నార్మల్గా మా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో క్యారెట్ ముక్కలు కోసిస్తే తింటారు, కానీ బీట్రూట్ అయితే అసలు తినట్లేరు. అండ్ బీట్రూట్ కర్రీ చేసుకుందాము అని అంటే దాన్ని గీరడం పెద్ద ప్రాబ్లం నాకు. అందుకని చెప్పేసి ఇట్లా జ్యూస్ పరంగానైనా తాగుదాము అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. సో బీట్రూట్, క్యారెట్ ఇవి రెండింటిని అయితే జ్యూస్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ టైం జ్యూస్ చేసిన తర్వాత పల్పు ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ కొన్ని వాటర్ వేసి అయితే జ్యూస్ చేస్తున్నానండి, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి. సో మొత్తానికి ఈ జ్యూస్లో నేను 2 అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా షుగర్ కొంతమంది వేసుకుంటారు, కానీ నేనైతే షుగర్ అస్సలు వేసుకోను, డైరెక్ట్ ఇట్లనే తాగేస్తాను. షుగర్కి బదులు హనీ వేస్తాను. అలాగే లెమన్ అండి, ఖచ్చితంగా డేలో లెమన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలంట. ఈ మధ్యకాలంలో నేను మంతెన సత్యనారాయణ గారి వీడియోస్ చూస్తున్నాను. సో అది చూస్తున్నప్పటి నుంచి ఇంకా నాకు హెల్త్ మీద ఇంకా కాన్షియస్నెస్ అనేటువంటిది పెరిగింది. నేను ఇక్కడ ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్లో హనీ వేసేసి కొంచెం లెమన్ కూడా వేసేసి ఇంకా మా పిల్లలు మేమందరం అయితే తాగుతున్నాం అనమాట. మేము నలుగురం కలిసి కూర్చొని డైనింగ్ టేబుల్ వేసినప్పటి నుంచి పిల్లలు ఏదైనా సరే ఫుడ్ తినడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఇది ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో తెలియదు కానీ, సో మొత్తానికి అయితే నలుగురికి నలుగురం ఫస్టే అంటే మార్నింగ్ పరగడుపున అని అంటారు కదా, జస్ట్ అంటే ఆఫ్టర్ బ్రష్ చేసిన తర్వాత మేము నలుగురం అయితే ఇది తాగుతున్నాము. యాక్చువల్లీ ఇక్కడ మార్నింగ్ కదా, అసలు అట్లనే ఉన్నాం. లేచినప్పుడు ఫేసెస్ ఎట్లా ఉంటాయో అట్లనే ఉన్నాయి. వీడియో కోసము రెడీ అవ్వడము, మళ్ళీ వేరే డ్రెస్ చేంజ్ చేసుకోవడం అట్లాంటివి ఏమీ చేయలేదు. ఎట్లా ఉంటే అట్లా, అంటే న్యాచురల్గానే వీడియోస్ తీయడానికి నేను చాలా ఇష్టపడతాను. ఇక్కడ మా పెద్ద పాప అడుగుతుంది, ఎందుకమ్మా ఈ మధ్య జ్యూస్ బాగా ఇస్తున్నావు మాకు అని చెప్పేసి అంటే, నేను చెప్తున్నాను అసలు దీనివల్ల ఎన్ని యూజెస్ ఉంటాయో తెలుసా అమ్మా అని చెప్పేసి చెప్తున్నానండి. సమ్మర్లో అంటే హెల్త్ ఇష్యూస్ కొంచెం తక్కువనే వస్తాయి, కానీ ఇంకా నెక్స్ట్ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా జలుబులు, దగ్గులు, జ్వరాలు అనేటువంటిది వస్తాయి కదండి. సో ఒక ఇంటి కంప్లీట్ హెల్త్ మొత్తము ఇంటి ఆడవాళ్ళ మీద, ఇంటి ఇల్లాలి మీద డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పేసి అంటారు కదా. సో నేనైతే ఈ మధ్య కాలంలోనైతే ఇట్లా స్టార్ట్ చేశానండి. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలండి. యాక్చువల్లీ పెళ్లి కాక ముందు నేను జాబ్ చేశాను కదా, సో పెళ్ళైన తర్వాత కూడా నేను జాబ్ కంటిన్యూ చేశాను. మా పెద్ద పాప కడుపులో పడ్డ తర్వాత డెలివరీకి ఇంకొక 1 మంత్ ఉన్నదనగా అప్పుడు నేను మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను. ఇంకా తర్వాత మెటర్నిటీ లీవ్ తర్వాత కూడా నాకు ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేయడానికి నాకు కుదరలేదు. సో ఇంకా కంప్లీట్గా ఇంకా జాబ్ రిజైన్ చేసేసాను అనమాట. కానీ మా హస్బెండ్కి ఏంటిదంటే, నువ్వు చదువుకో, నువ్వు జాబ్ చేసావు, చదువుతున్నావు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి, కానీ నీ హెల్త్ ఖరాబ్ అయ్యి ఇట్లా ఈ రకంగా మాత్రం చదివితే కంప్లీట్ ఫ్యామిలీ మొత్తానికి ప్రాబ్లం అవుతుంది. అది అంటే మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళని అస్సలు బాధ పెట్టద్దు అనేది మా హస్బెండ్ ఫిలాసఫీ అనమాట.
మనకు పక్కా జాబ్ రావాలి అంటే ఇద్దరు వర్క్ చేస్తేనే మన ఇల్లు నడుస్తుంది అన్నట్టు లేదు కదా. నేను ఎట్లా జాబ్ చేస్తున్నాను కదా, నువ్వు ట్రై చేస్తున్నావు, ఇప్పుడు నీకు వర్కౌట్ అవ్వట్లేదు కదా, నువ్వు కంప్లీట్గా మ్యారేజ్ అయినప్పటి నుంచి, మ్యారేజ్ కాకముందు, మ్యారేజ్ అయిన తర్వాత నువ్వు చదువు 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 అనే ఉంటున్నావు, నీ హెల్త్ నువ్వు పట్టించుకుంటలేవు. ఈ టైంలో కనుక నువ్వు ఇంకా నీ పాడైపోయిన హెల్త్ని నువ్వు రిపేర్ చేసుకోకుండా ఇంకా నువ్వు ఇంకా చదువుతూనే ఉంటాను, ఇంకా నేను ఎట్లనైనా సరే నా ఆశయం నెరవేర్చడం కోసం నేను ఎట్లయినా సరే నెవర్ గివ్ అప్ అన్న తత్వంతో ఇంకా నేను ముందుకెళ్తాను అంటే అది కంప్లీట్గా ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ అంటూనే ఉంటారండి ఎప్పుడు. కానీ నిజమే కదండి, నేను ఎప్పుడు ఆస్పిరెంట్ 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 అనే ఆలోచిస్తున్నాను, కానీ నేను ఒక మదర్ని, నేను ఇప్పుడు ఒక భార్యని, ఒక మదర్ని. సో నేను అన్నీ చూసుకున్నాను. అంటే పెళ్ళి కాకముందు బాగానే ఉన్నాను, పెళ్ళైన తర్వాత కూడా నా పిల్లల్ని నా హస్బెండ్ని చూసుకున్నాను. కానీ ఏంటిదంటే ఇంకా చూసుకోవాలి అన్నట్టుగా చూసుకున్నానే తప్ప కంప్లీట్గా ఇది నా ఫ్యామిలీని నేను బాగా చూసుకోవాలి, వీళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలి, వీళ్ళ డైట్ ఎలా మెయింటైన్ చేయాలి, ముఖ్యంగా పిల్లలకి ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి, ఎట్లా పెడితే వీళ్ళకు బలం వస్తుంది, ఎట్లా వీళ్ళకు అన్ని విటమిన్స్ అనేటువంటి పోషక పదార్థాలు ఎక్కువ ఏ ఫుడ్ ఇవ్వాలి, ఇట్లాంటి ఆలోచనలు అయితే ఎప్పుడు పెట్టుకునేదాన్ని కాదండి. లేసినామా, టిఫిన్ చేసినామా, బాక్స్ పెట్టినామా, పిల్లల్ని పంపించినామా, ట్యూషన్ చెప్పినామా, అంతే. మళ్ళీ వండినామా, తిన్నామా, పడుకోబెట్టినామా, ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూ వస్తే చూసుకున్నామా, అంతే. ఇక్కడి వరకే ఉండింది. కానీ వీళ్ళకు హెల్త్ ఇష్యూస్ రాకుండా ఎట్లా చూసుకోవాలి, వీళ్ళకి ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద మనం కొంచెం దృష్టి పెట్టాలి, ఇట్లాంటి హెల్త్కి సంబంధించిన కొన్ని అంటే హెల్త్ ఇష్యూస్ అనేటువంటి ఈ మధ్యకాలంలో ఎక్కువ వస్తున్నాయి కదండి, పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా. సో ఇవన్నీ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ అనేటువంటి రాకుండా ఇమ్యూనిటీ పెంచుకోవాలి అనేటువంటి ఆలోచించలేదండి. ఇంకా ఇప్పటి నుంచి నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, చూసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే ముందుకు వెళ్తున్నాను. ఎగ్జామ్స్ ఎగ్జామ్స్, జాబ్, కెరీర్ అంటూ నేను నా పిల్లల ముద్దుతనాన్ని చాలా మిస్ అయ్యానండి. అంటే చూసుకునేదాన్ని, బాగానే చూసుకునేదాన్ని. జాబ్ రిజైన్ చేసి మరీ పిల్లల్ని చూసుకున్నాను. కానీ జాబ్ రిజైన్ చేసి పిల్లల్ని ఏం చూసుకున్నాను, మళ్ళీ అందులో ఆ డే మొత్తం చదువుకుంటా, వాళ్ళు ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు వంట అయిపోవాలి, ఎప్పుడు చదువుకోవాలి, సో ఇట్లనే ఉండేదాన్ని కంప్లీట్గా. So this is not correct అని అనిపించింది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అండి? వన్స్ పిల్లలు పెద్ద పెరిగిన తర్వాత మళ్ళీ ముద్దుతనం, మళ్ళీ చిన్నతనం అనేటువంటిది వస్తుందా? ఇప్పుడు నా పిల్లల ఫొటోస్ చూస్తుంటే ఫోన్లో ఎంత ముద్దుగా బొద్దుగా ఉన్నారంటే నా పిల్లలు, అయ్యో నేను ఎందుకు ఇంత మిస్ అయ్యాను అని బాధేస్తూ ఉంటుందండి నాకు. సో ఇకపై అట్లాంటి ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేటువంటిది రావద్దు ఇంకా నా లైఫ్లో అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇంకా అంటే ఇప్పటి వరకు మీరు నన్ను ఒక సీరియస్ గ్రూప్ 1 ఆస్పిరెంట్గా, ఒక సీరియస్ యూపీఎస్సీ ఆస్పిరెంట్గానే చూస్తుంటారు కదా. సో ఇకపైన ఒక కంప్లీట్ పర్ఫెక్ట్ వైఫ్గా, ఒక కంప్లీట్ పర్ఫెక్ట్ మదర్గా అయితే వీడియోస్ చూస్తారండి. ఇప్పటి నుంచి ఇంకా అట్లాంటి వీడియోస్ అనేటువంటివి వస్తాయి. దానికి మీ సహాయ సహకారాలు, మీ సపోర్ట్ అనేటువంటిది చాలా అవసరం. సో మన ఛానల్ని ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళు చాలామంది ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నారండి. So I'm requesting you, అంటే లైఫ్ అనేటువంటిది ఏదో ఒకసారి టర్న్ అనేటువంటి తిరుగుతుంది అంటారు కదా. ఇంకెన్ని రోజులండి, దేనికైనా ఒక లిమిట్ అంటూ ఉంటుంది కదా. ఇంకా ఈ మ్యారేజ్ అయిన ఈ 9 సంవత్సరాల్లో మా హస్బెండ్ నన్ను స్టార్టింగ్లో నేను ఎలా ఉన్నాను హెల్తీగా, అండ్ ఆఫ్టర్ that అంటే పిల్లలు వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అంటూ నేను కోల్పోయిన హెల్త్ ఇదంతా చూసిన తర్వాత మా హస్బెండ్ ఇప్పుడు ఏమడుగుతున్నారంటే, నాకు ఒక కంప్లీట్ హౌస్ వైఫ్గా నిన్ను చూడాలి అని అనిపిస్తుంది అని చెప్పేసి అన్నారండి. నిజంగా ఇంకా నాకు అంతకంటే ఇంకెక్కువ ఏం కావాలి అని అనిపించింది. ఈ రోజుల్లో జాబ్ చేయి, జాబ్ చేయి, జాబ్ చేయి అని చెప్పేసి ఇట్లా అనే వాళ్ళనే చూసాం. కానీ ఏం జాబ్ చేయకు, నువ్వు నన్ను నా పిల్లల్ని చక్కగా చూసుకో, నీ హెల్త్ నువ్వు మెయింటైన్ చేయి, అదొక్కటి చాలు అని చెప్పేసి అనేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. సో ఇంకా అంటే మీరు చదవరా అక్క అని అంటే అది ఇంకా క్వశ్చన్ మార్కే, దాని గురించి నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. కానీ మా హస్బెండ్ నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది నేను ఫుల్ఫిల్ చేయకపోతే ఇంకా నేను ఎందుకు అని అనిపించింది. సో ఇంకా మా హస్బెండ్కి బాక్స్ అయితే సోరకాయ అంటు పులుసు అయితే పెట్టానండి, ఎగ్ అంటు పులుసు అంటాను నేను. సో దీనికి సంబంధించిన షార్ట్ వీడియోని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా నా పిల్లల హెల్త్ గురించి, నా హస్బెండ్ డైట్ గురించి అయితే నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఎలాగో నా పిల్లలకి స్క్రీన్ టైం అనేటువంటి తగ్గించాను కాబట్టి ఇంకా కొన్ని కొన్నిటిని నేర్పియాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. దేవునికి సంబంధించిన శ్లోకాలు, మంత్రాలు, హారతి పాటలు ఆల్రెడీ నా పిల్లలకు కొన్ని వచ్చు. సో ఇంకా ఏవైతే కొంచెం పెద్దగా ఉంటాయి చూడండి, అవి కూడా మెల్లమెల్లగా నేర్పిద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశానండి. దాంతోపాటు ఒక చిన్న స్వీట్ కూడా చిన్న బాక్స్లో అయితే పెట్టాను. యాక్చువల్లీ మా హస్బెండ్ నన్ను ఇలా చూడడానికి ఇష్టపడతారనమాట. మగవాళ్ళు పగలంతా కష్టపడి సాయంత్రం ఆఫీస్ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఫ్యామిలీని చూడగానే వాళ్ళు చేసిన పని, వాళ్ళు పడ్డ కష్టం అంతా మర్చిపోతారంట. సో ఇంకెందుకండి లైఫ్, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటాము, ఎప్పుడు చూసుకుంటాం చెప్పండి అసలు. ఇంకా మొత్తానికైతే మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇచ్చేసి మా హస్బెండ్ పంపించేస్తున్నాము. ఇట్లా అంటే మా హస్బెండ్కి ఈ రకంగా మేమందరం ఇలా ఉండడం ఇష్టం అనమాట. నేను ఎప్పుడూ ఎట్లా అంటే కంగారు కంగారుగా ఉండేదాన్ని, చదువుకోవాలి చదువుకోవాలని. సో ఇప్పుడు ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి ఫ్యామిలీతోటి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు చాలా బూస్టప్ని ఇస్తుంది. అలాగే షార్ట్ వీడియోస్ కూడా కొన్ని పెడుతూ ఉంటాను మధ్య మధ్యలో, దయచేసి వాటిని కూడా చూసి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
బాయ్.